నా గన్నే సత్యమయ్య వాళ్ళ ఇంటి కాడ నుంచి యానాది రెడ్డి వాళ్ళ ఇంటి వరకు అన్ని ప్యాచ్ వర్క్లు చాలా మాట చెప్పుండాం మేము.
అవును,
అసలు స్కూల్ పిల్లకాయలు చాలా ఇబ్బంది పడి చెప్తా ఉన్నారు నా పిల్లలు.
పిలిచినారు, అది కూడా టెండర్లు పిలిచినారు తల్లి. వేసినారు, వేస్తే కదా ఎవరు రావడంలే. టెండర్లు మూడు చోట్ల రాజంపేటకు మూడు భాగాలుగా చేసి ప్యాచ్ వర్కుల కోసమే అని పిలిచినారా లేదా సార్?
ఏదో చూడండి నా అది.
మూడు చోట్ల టెండర్లు పిలిచినారు. టెండర్లకు ఎవరు ముందుకు రావడం లే. ఎవడన్నా వచ్చి చేస్తే కదా మేమేం చేసేది చెప్పండి. నేను అదే చెప్పినా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీరే అన్నా చెప్పి చేయించండి మా, మీరే వర్కులు చేయించండి.
ఏంది నా
ఇంకా మేమేం చేయగలం తల్లి, మేము చేయగలిగింది మేము చేస్తాము.
కాదన్నా, ఇట్లా ఇప్పుడు మనం ఆన్లైన్ పెడతాం, టెండర్లకు రావడం లేదు. అలాంటప్పుడు టెండర్ సిస్టమ్ అన్నా మార్చండి ఏదో ఒకటి, వేరే విధానం అన్నా మార్చండి ఏదో ఒకటి.
సిస్టమ్ మనం మార్చేదానికి లేదు కదా.
అడగండి, ఎందుకంటే పనులు జరిగినప్పుడు ఇప్పుడు నామినేటెడ్గా వర్క్ అన్నా ఇస్తానా, ఒకవేళ మేము ధైర్యం పడి మేమే చేస్తాం కదా.
అది ఎట్లా చూడండి నా, చాలా
మనం
ఆ
ఇబ్బందిగా ఉంది
వేసేదానికి
సిస్టమ్ లేనప్పుడు
స్కూల్ పిల్లలు.
మనం వేసేదానికి నామినేటెడ్ సిస్టమ్ లేదు కదా.
అట్లా కాదన్నా, దాని ప్లస్ ఏదో ఉంటుంది, లేకన్నా ఏమి ఉండదు.
నామినేటెడ్ నామినేటెడ్ అంటే ఏం మాట్లాడు.
దారి ఏదో దారి, దానికి ఏదో దారి ఉండదు, దారి లేకుండా ఉండదు.
అన్నా.
టెండర్ ద్వారా పిలిచాల్సిందే వర్కులు. నామినేటెడ్ మీద ఎమర్జెన్సీ వాటర్ సప్లై ఏదన్నా అయితే, ఎమర్జెన్సీ అయితే లక్ష రూపాయల లోపల అయితే ఎమర్జెన్సీగా నామినేషన్ మీద పిలిచచ్చు. కానీ లక్ష లక్షల వరకు నామినేషన్ మీద పిలిచేదానికి లేదు. టెండర్ ద్వారా పిలిచాల్సిందే.
పోనీ పోనీ మీరు డిపార్ట్మెంట్ చేయొచ్చా?
ఎనభై వేలు వరకు, డెబ్బై వేలు వరకు చెప్పినాము సార్ మేము.
డిపార్ట్మెంటు ప్రాబ్లం నాది, అడ్వాన్స్ తీసుకోవాలా.
లక్ష రూపాయలు కూడా కాదు, డెబ్బై వేలు అవుతుంది.
అవును, మీరే మీరే అడ్వాన్స్ తీసుకోలేకుంటే చిన్న చిన్న వర్కులు ఇప్పుడు ఆమె చెప్పింది డెబ్బై రెండు
ఇప్పుడు మల్లేష్
డెబ్బై వేలు వర్కే.
కాలువలు డెబ్బై వేల వరకు అడ్వాన్స్
మోటార్కు అడ్వాన్స్ తీసుకున్నాడు, ఇంతవరకు ఉపయోగం.
మేము అన్నీ చేపించి చూపించి మాట్లాడే పెట్టాము.
ఇలాంటి చేయొచ్చు కదా.
డెబ్బై వేలు, లక్ష రూపాయలు కూడా కాదు.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారానే చేయొచ్చు కదా చిన్న చిన్న వర్కులు.
డిపార్ట్మెంట్.
డిపార్ట్మెంట్ ద్వారా అంటే ఓన్లీ వాటర్ సప్లై, శానిటేషన్ మాత్రమే చేయిస్తారు.
శానిటేషన్ కాలువలంటే ఆమె చెప్పేది శానిటేషన్ కదా.
సివిల్ వర్కులు మాత్రం మనం త్రూ టెండర్స్, బాక్స్ టెండర్స్ కానీ త్రూ టెండర్స్ ద్వారా.
ప్రొసీజర్ ఏందో ఈ ప్రొసీజర్
సార్ ఇంకో విషయం సార్, క్వాలిటీ కంట్రోల్ ఇప్పుడు tender last time quality control one year work చేశారు సార్. అతనికి ఇంతవరకు బిల్ ఇవ్వలేదు సార్. వన్ ఇయర్ కంప్లీట్ అయింది టెండర్, అయినా కూడా బిల్ ఇవ్వలేదు
ప్రీ ఆడిట్లో పెండింగ్. నేను ఈరోజే మాట్లాడేసి ప్రీ ఆడిట్లో మాట్లాడి
సార్. అతని టైం అయిపోయి మళ్ళీ వన్ ఇయర్ అయిపోయింది sir. Last year six month sixth month లో టెండర్ అయిపోయింది సార్ టైం. ఇప్పుడు వన్ వచ్చింది సార్. వన్ ఇయర్ పదమూడు నెలలుగా క్వాలిటీ కంట్రోలర్ లేదు సార్ మన మున్సిపాలిటీకి. ఈ పదమూడు నెలల్లో ఎవరు సర్టిఫై చేశారు సార్? ఇప్పటికి పదమూడు నెలల్లో ఒక బిల్లు చేయలేదా? ఎవరు ఇస్తున్నారు సార్ సర్టిఫికెట్? ఇచ్చిన కాంట్రాక్టర్కి అతనికి బిల్లు చేయలేదు. పదమూడు నెలలుగా బిల్లులు జరగడం లేదా? అంటే క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్ లేకుండానే బిల్లులు చేశారా?
ప్రీ ఆడిట్లో పెండింగ్ ఉందండి సార్, చేస్తాం.
అది ఓకే సార్.
రైట్ సార్,
ఈ పదమూడు నెలలు ఈ పదమూడు నెలలుగా ఎవరు చేస్తున్నారు సార్ క్వాలిటీ కంట్రోల్?
క్వాలిటీ కాంట్రాక్ట్ చేయలేదండి
అంటే without quality control certificate bills చేస్తున్నారా?
ఆ బిల్స్ లేకనే ప్రీ ఆడిట్లు అన్నీ ఆగిపోయినాయి.
ఎందుకు ఆగినాయి? నేను చాలా బిల్లులు అయినాయి. నేను బిల్లులు అయినాయి కూడా నేను చూపిస్తాను సార్. ఎవరు సర్టిఫై చేస్తున్నారు? ఇష్ట ప్రకారం సార్ ఇరవై మీటర్ల రోడ్డుకు ముప్పై మీటర్లు పెట్టి బిల్లులు చేసిన రోజు ఉన్నాయి ఇక్కడ. నేను చూపించగలను, విత్ ఎవిడెన్స్తో నేను చూపిస్తాను సార్.
సార్. డిఈ దాని మీద ఎవరన్నా ఇవ్వాలి.
నువ్వు మీరు ఆఫీసర్ ఎంక్వైరీ చేయమని
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి నచ్చితే ఏమైనా చేస్తారు, నచ్చకపోతే ఏమీ చేయడం లేదు సార్.
దాని మీద అసలు ఏమైనా పెండింగ్ ఉందా ఇష్యూస్ అని ఏమైనా ఇవ్వాలి.
వాళ్ళు వాళ్ళ ఇష్టం అదే, వాళ్ళే రాజకీయం చేస్తున్నారా? ఆ డిఈ గారు అయితే ఆయన ఇష్టం, ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు ఆయన.
మీరు మీరు పెట్టండి, ఎంక్వైరీకి రాద్దాం మనం, రెజల్యూషన్ పాస్ చేస్తాం ఎంక్వైరీ.
ఉండండి
నేను ఇస్తాను ఐదు వర్కులు నేను ఇస్తాను, వాటి మీద విజిలెన్స్ వేయండి. విజిలెన్స్ లో దొరకకపోతే నేను అప్పుడు నన్ను నేను రాజీనామా చేసి వెళ్ళిపోతాను.
ఈ రేపు మీటింగ్లోనే మనం పెట్టి ఎంక్వైరీ చేయమని చెప్పి
ఐదు వర్కులు ఉన్నాయి, ఐదు వర్కులు నేను ఇస్తాను, విజిలెన్స్కి వేయండి. నేను నేను అడుగుతున్నాను,
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, రెజల్యూషన్ పాస్ చేస్తాం మనమే అంటున్నా కదా.
నేను పెడతాను, మీకు ఇస్తాను, కమిషనర్ గారికి ఇస్తాను సార్.
ఎమ్మెల్యే గారికి కూడా ఇవ్వండి.
వాటి విజిలెన్స్కి వేయండి, వాటిని ఎంక్వైరీ చేసి వాటిని బయటికి తీయండి సార్.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, ఖచ్చితంగా చేయిస్తాం,
ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఎంతైనా బిల్లులు చేస్తున్నారు సార్. నచ్చకపోతే బిల్లులు పక్కన పెడతారా? నరేష్ గారు మా నరేష్ అనే వ్యక్తి మాట్లాడుతున్నాడని అతని బిల్లు పెండింగ్ పెట్టారు సార్ వాళ్ళు.
ఖచ్చితంగా చేయిస్తాం.
నాకు తెలుసు అది, వాడు నా బ్రదర్. ఎందుకు పెండింగ్ పెట్టారు? ఇప్పుడు ఊరికే క్వాలిటీ ఆడ ప్రీ ఆడిట్ కార్డు ఉందంటే ప్రీ ఆడిట్ కార్డు ఏం కారణం చెప్పారో మేము కనుక్కున్నాం సార్. వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు వీళ్ళు వీళ్ళ కారణాలు చెప్తే వినేదానికి ఎవరు ఇక్కడ పిచ్చోళ్ళు లేరు
సార్, ఈరోజు నేను ప్రీ ఆడిట్లో నేను పరిశీలన చేస్తాను.
అది పెట్టు సూరి, నువ్వు ఖచ్చితంగా ఇయ్యాలి సూరి.
అది కూడా చూడండి సార్, ప్రీ ఆడిట్కి పోతే అక్కడ కూడా మామూలు అనేది చాలా ఇది పెట్టి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. అక్కడ నుంచి రావాలంటే మామూలు పోతే కానీ రాని పరిస్థితి. అది మీరు కొంచెం మెయింటైన్ చేసి
వాళ్ళు సార్. ఇక్కడ మటుకు సార్ నేను ఇంజనీరింగ్ సెక్షన్ లో చాలా దారుణంగా ఉంది సార్.
ఖచ్చితంగా సార్, ప్రీ ఆడిట్ వాళ్ళతో మాట్లాడి
కమిషన్ ఇవ్వకపోతే ఫైలే కనపడడం లేదు సార్. ఫైలే కనపడలేదని ఎంతమంది కాంట్రాక్టర్లు కంప్లైంట్ చేస్తున్నారు. మీరు కాంట్రాక్టర్లు మీటింగ్ పెట్టండి మా ఎమ్మెల్యే గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారికి అందరూ తెలియజేస్తారు ఎంతమంది కాంట్రాక్టర్లు ముత్తుకుంటున్నారు ఫైల్ కనపడడం లేదని.
ఆడికి పోతే రావు, RAYACHOTY కి పోతే
అందుకే
ఆకలి వీధిలో సార్,
రావడం ఫైల్.
ఇట్లా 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 జరిగే కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు వర్కులు చేయాలంటే.
ఆకలి వీధిలో టూ ఇయర్స్ అయింది సార్. సార్ అన్నా ఇది కూడానా
ఆ వాటర్ వాటర్ లైన్ సార్ ఆకుల వీధిలో వేసి ఇప్పుడు
అట్మాస్ఫియరే పనిచేయడమే లేదు.
ఆకలి వీధిలో మా చైర్మన్ గారు మా వైస్ చైర్మన్ రవీణ చెప్పినాడని చెప్పని కాంట్రాక్ట్ చేశాడు సార్.
మూడో సంవత్సరం ఎమర్జెన్సీలు వేస్తే అతని బిల్లే రాలేదు ఇంతవరకు.
రెండు సంవత్సరాలు అయింది సార్, ఇంతవరకు ఏం బుక్ లేదు సార్.
ఇంతవరకు
వాటర్ మిక్స్ అవుతున్నాయని చెప్పని చేస్తే రెండు సంవత్సరాలు నేను అడగను సార్, ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
మేమే మేమే చిట్టి చేసినాం.
రెండు సంవత్సరాలు
రెండు రెండున్నర సంవత్సరం అయితే ఎన్ని ఎన్ని చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఏదో ఒకటి ఆడిపోయింది ఈడిపోయింది అంటారు, కానీ డబ్బు వస్తుంది.
ఈ విధంగా కాంట్రాక్టర్లు ముందుకు రావాలంటే కూడా రావరు సార్, ధైర్యంగా పని చేయట్లే.
ఎలక్షన్ ముందు రామ్నగర్ లో ఒక వర్క్ చేశారు సార్, అర్జెంట్ వర్క్ అని చెప్పని చెప్పని చేస్తే ఆ ఎంబుక్ చేయమంటే ఎంబుక్ ఆయన లోపల పెట్టుకొని నాకు కమిషన్ ఇస్తే చేస్తానని మాట్లాడుతున్నాడు సార్ అతను.
సదరు సదరు సభ్యులు సదరు గౌరవ సభ్యులు గారు చెప్పినట్టు
లీగల్ ఇది పద్ధతా? వర్క్ చేసి కమిషన్ తీసుకోండి సార్,
సదరు గౌరవ
డబ్బు ఇవ్వకపోతే బిల్ చేయరా?
అవన్నీ లేకుండా సభ్యులు చెప్పినట్టు అవన్నీ పరిశీలించి అవన్నీ జరిగేటట్టు చూస్తాను
సూర్య, అది నాకు నాకు ఐదు వర్కులు కావాలి ఖచ్చితంగా. ఇదే
నేను ఇప్పుడే పిలిపిస్తాను సార్ ఆ కాంట్రాక్టర్ని, అతనికి ఏం చెప్పినారో అతను అతను కూడా వినిపిస్తాను నేను.
పెట్టి ఎంక్వైరీ చేస్తాం. ఆయన సమాధానం వాడు వాళ్ళు తెలుసుకుంటాడు, మనకెందుకు?
ఎంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు సార్,
ఇస్తే మనమే రెజల్యూషన్ పాస్ చేస్తాం.
సార్. నేను ఎంక్వైరీ చేసి చేయిస్తాను సార్.
నేను చూస్తాను సూరి, చూస్తాను చూస్తాను.
నా దృష్టిలో పెట్టండి సార్, ఎంక్వైరీ చేయిస్తాను.
కమిషనర్ కొత్తగా ఆయన కొత్త
మీకు తెలియాలనే తెలియజేస్తున్నాను సార్.
సదరు చెప్పేవన్నీ నా దృష్టి పెట్టి నేను మన ఏఈ గారితో డిఓతో మాట్లాడి
మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇక్కడ,
చూస్తానులే. కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు, చూస్తాను సూర్య, చూస్తాను
చేయిస్తాను.
అందుకే నా తెలియజేస్తా ఉండేది, కమిషనర్ గారికి తెలియదు, తెలుసుకోవాలి సార్.
చూస్తాను. నేను ఆయన పరిచయం చేస్తాను చేస్తాను.
ఇక్కడ మా పరిస్థితి నా అశోక్ అన్న ప్లీజ్.
అట్లా
అది సార్ చెత్తది శానిటేషన్ ఒకసారి చూడండి సార్.
అట్లా
ఇంజనీరింగ్ సెక్షన్ ఎందుకు టెండర్లు రావడం లేదంటే మీరు ఒకసారి వాళ్ళు వేసిన ఎస్టిమేషన్స్ చెక్ చేయండి సార్. కాంట్రాక్టర్ ప్రాఫిట్ యాడ్ చేయకుండా ఎవరున్నా టెండర్ పిలుస్తున్నారా సార్?
చేస్తాను.
మార్జిన్ లేకుండా కాంట్రాక్టర్ ఎవరున్నా చేస్తారా సార్? ఈ ఈ మున్సిపాలిటీలో చేస్తున్నారు సార్. మార్జిన్ లేకపోతే ఎందుకు వేయాలి సార్ కాంట్రాక్టర్ టెండర్? కాంట్రాక్టర్ నష్టపోవాలన్నా? వాళ్ళకి నచ్చితే పైపులు రాకపోయినా కూడా పైపులకు బిల్లులు చేసిన రోజులు ఉన్నాయి సార్ ఇక్కడ.
అవన్నీ ఈశ్వరి ఖచ్చితంగా నాకు కావాలా, అది ఖచ్చితంగా కావాలా.
ఇంకొకటి అక్కడ పైపులు చ- వచ్చి ఉన్నాయి చాలా రోజులు, అవి ఎన్ని క్వాంటిటీ ఉన్నాయి కొంచెం నెంబర్స్ వేసి
ఈ పొద్దుడికి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎవరు సొత్తు సార్?
ఈ ఈ రాసి రిటర్న్గా రాసి సూరి
వాళ్ళు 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 బిల్లులు చేశారు. వాళ్ళు ఎవరు సొత్తు ఇరవై ఐదు లక్షలు?
అన్ని రిటర్న్గా రాసి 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 చూస్తాలే, రాసి కమిషనర్ గారు ఎంక్వైరీ చేయండి, రాసి చూడండి.
నా.